కలర్ మూడే వచ్చాయా? ఏ కలర్ రాలేదు. ఈ పక్క ఆ పక్క ఉంటుంది చూడండి, ఎవరో ఒకరు పెట్టేసుకుని ఉంటారు మాకు సైడ్ కావాలని. అమ్మ వాళ్ళకి చూడండి, ఏదో తగ్గిందంటున్నారు. ఆ లైన్ వాలంటీర్ ఎవరుంటే వాళ్ళు చూడండి. అన్నది ఒక్కటే తెలుసుకోండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే ఒక వారం 2 వారాల నుంచో ఈ Homam కోసం సమిధులు, అదేవిధంగా హోమ ద్రవ్యాలు, అలాగే హోమంలో ఇటుకలు, ఈ హోమకుండాలు పేర్చడానికి ఎంతో మంది శ్రమ చేస్తే, అలాగే 2-3 రోజుల నుంచి మనకి సప్లయర్స్ వాళ్ళు కానీ, లైటింగ్ వాళ్ళు కానీ, ఇక్కడ హోమంలో హెల్ప్ చేసేవారు కానీ నిన్నటి నుంచి మనకు వంట చేసి ఫుడ్ పెడుతున్నారు. అలాగా వీళ్ళందరి సహాయంతో మనం చేసుకుంటున్నాం. మనందరం కూడా ఈ Homam జరుగుతున్నందుకు వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది చివర్లో, అది మర్చిపోకండి. అలాగే ఇందాక పారాయణ చేస్తున్నప్పుడు మీకు చెప్పాను, Chandi పారాయణ జరుగుతున్నప్పుడు ఎంతో మంది ఇక్కడికి రాని వాళ్ళు పారాయణ చేసి భూమికి దారపోయడానికి కూడా చూశారు. మీరు మనుషులు మారాలి తప్ప నెయ్యిగిల్ని మార్చేసుకుంటారు Homam మొదలయ్యాక. ఈ కార్నర్లో మీ అక్క చెల్లో ఆ చివర ఎవరో కూర్చుంటారు బావగారు, వాళ్ళకి నెయ్యిగిల్ని పంపించేస్తారు. మేము ఆపలేము వాటిని చూసి. ఎక్కడున్నా అక్కడే ఉంచండి. ఇప్పటికిప్పుడే 4 మార్చేశారంట. మేము మొదటి నుంచి ఎందుకు మొత్తుకుంటామంటే అవి అక్కడే ఉండాలి. ఇంకేం చేయాలంటే మన గుడిలో పూజారి
నా గురువు అధికం, గురువు లేకపోతే మనకి ఏది రాదుట. కాబట్టి ఏదో ఒక గురువుని మనసులో స్మరించుకోండి. ఎందుకంటే గురువు అంటే విశ్వవ్యాపక చైతన్యం. కాబట్టి మీ గురువు ఎవరైతే వాళ్ళని మనస్ఫూర్తిగా మనసులో స్మరించుకుంటూ ఈ Homam ద్వారా ఆ గురు కృపకి పాత్రలైతే చాలు, మీరు అనుకున్న ప్రతి పనిలోనూ విజయమే వస్తుంది. చక్కగా గురువు గారి పాదాలు మీ తల మీద ఉన్నాయని అనుకోండి. దాని నుంచి ఒక కాంతి మీ లోపలికి వస్తున్నట్టు చూసుకోండి. ఆ కాంతి ఎంత బాగా వస్తుందో మీ ఇంటికి అంత వెలుగు వస్తుంది. దాన్ని అలా చూస్తూ నా మంత్రం వినండి. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌహం శివ సోహం మస్క ప్రేమ సక్షమలవర్యోం సౌం సాక్షమలవర్యేం సహౌః స్వరూప నిరూపణ హేతవే స్వగురవే శ్రీ అన్నపూర్ణాంబ సహిత శ్రీ అమృతానందనాథ శ్రీ గురు శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సోహం శివ సోహం మస్క ప్రేమ అసక్షమలవర్యోం సౌం సాక్షమలవర్యం సహౌః స్వరూప నిరూపణ హేతవే స్వగురవే శ్రీ అన్నపూర్ణాంబ సహిత శ్రీ అమృతానందనాథ శ్రీ గురు శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఐం క్లీం సౌ సర్వతత్వేభ్య స్వాహ. అమ్మ ఇప్పుడు చేతులు కడిగేసుకుని మిగతా అందరూ కూడా తీసుకోండి. ఏమ్మా ఇప్పుడు నా వైపు తిరుగున్న మగవాళ్ళు మాత్రం వినండి. వాళ్ళు ఏంటి అంటే రెండే రెండు అక్షింతలు తీసుకుని చేత్తో పట్టుకోండి. మిగతా ఎవరు అక్కర్లే, ఒకే ఒక్కళ్ళు రెండు అక్షింతలు తీసుకుని చేత్తో పట్టుకోండి.
రెండు అక్షింతలు. ఏమ్మా అమ్మా, రెండు అక్షింతలు తీసుకుని చేత్తో పట్టుకుని కుడి చేయిని ఇలా గుప్పిళ్ళా పెట్టండి. అమ్మ మీరు ఒక్కళ్ళు నా పైన కాన్సన్ట్రేట్ చేస్తే వాళ్ళు ఆచమనీయం చేస్తూ ఉంటారు, మిగతా వాళ్ళందరూ గుప్పిళ్ళా పట్టుకుని ఎడం చెయ్యని ఆ గుప్పిడి కింద బేస్లా పెట్టండి. పెట్టి దాన్ని తీసుకొచ్చి కోరికి. కాబట్టి మీ కోరిక మీరు చెప్పిన తర్వాత భూమంతా హాయిగా ఆనందంగా ఉండాలి అని కోరుకోండి. ఎందుకంటే మంచి హోమంలో పాల్గొన్నారు కాబట్టి అందరూ ఒక్కసారి Chandi హోమం చేస్తేనే ఆవిడ మన ఇంట్లో కల్పాంబోజ సంస్థ శక్తిం స్వస్తికా పీతి హస్తాం నమత కనకమాలాకృతాం సంకృశానం. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సవైం జాతవేదసే నమః. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సవైం సప్తజిత్వాయ
స్వాహ.
బ్రహ్మాణి మే రక్షే ఛాయాం చత్రేశ్వరీ తదాహంకార మనోబుద్ధి రక్షయంతే ధర్మధారిణి స్వాహ.
ప్రాణాపానప్రదావ్యానముదానాంచ సమానకం వజ్రాసనేత్రహం కళ్యాణ శోభన స్వాహ.
రసే రూపే చ గంధే చ శక్తే స్పర్శే చ యోగిని సత్వం రజస్తమస్సైవ
కీర్తిం చ లక్ష్మీం చ ధనుర్జాం చ చక్రిణీ స్వాహ.
గోత్రమింద్రాణి మే రక్షే ప్రసూన్ మే రక్ష చండికే పుత్రాన్ రక్షే మహాలక్ష్మి భార్యాం రక్షతు భైరవీ స్వాహ.
మార్గం క్షేమకరీ తదా రాజద్వారే మహాలక్ష్మీ విజయా సర్వతః స్థితా స్వాహ.
రక్షాయనకు యత్పానం రక్షితం కవచేను తూతస్తత్వం రక్ష మే దేవి జయంతి పాపనాశని స్వాహ.
వాణి మంత్ర యంత్రాణి భూతలే భూచారకేతరశ్చైవ జలజోస్తపదే స్వాహ.
జాకుట జామాల డాకిని సాకిని తదాంతరిక్ష చ రాగోట డాకిన్యస్య మహాబల స్వాహ.
యక్ష గంధర్వ రాక్షస బ్రహ్మ రాక్షసు ఏతాల తోష్మాట
సర్వనాగేషు మహామణి విభూషణం స్వాహ.
నాగాహారం జలోదసే నద్దే ప్రేమం నీరపే త్రైధీమి భూషణై రాయదే సదా స్వాహ.
సమ్మానిత నాదోట దాత అట్టం మహోత్తమో తస్యానాదేన ఘోరేణ కృష్ణాపూరితం మమః స్వాహ.
అమయాదాదిమయతాం శబ్దం మహేసే రుద్రేవృత సరస్వతో దేవి వ్యాప్త లోకత్రయం దిశా స్వాహ.
ఆనాకాంతన తప్పో కిరీటో లిఖితాంబరాక్షో అభిచక్షేష పాతాళం ధనుర్జాని స్వనేన తాం స్వాహ.
దశోభుజ సహస్రేణ సమంతాద్ వ్యాప్తి సంతత పరివృద్ధి యుద్ధం తయా దేయసృద్విషం స్వాహ.
యస్రాశ్రే మోదా ముక్తేరాదీపదిగంత్రం మహిషాసురచేనాక్షి చిక్షురాక్షో మహాసుర స్వాహ.
చామరస చతురంగబలన్వితరత్నామయతే శక్తిరాజ్ఞమయాస్ర స్వాహ.
ఆయుతానాం పాయుతానాం చ సహస్రేణ మహామను పచ్చ సత్వినీతి రసలో మా మహాసుర స్వాహ.
ఆయుధానాం సతై శక్తిరాష్కరో ये తత్ర అంతానాం పరివారకాన్యే చ శత్రు రాగేత స్వాహ.
యూతే సంయుతే దేవ్యా సహ తత్ర మహాసుర కోటి కోటి సహస్రేషు రథానాం దత్తిమాన్ తదా ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే చెప్పుకుంటున్నారు, చెప్పుకుంటున్నారు, చెప్పుకుంటున్నారు. ఓం బుద్ధిర్భాను సహస్ర కాంతిమందక్షం శిరోమాలికాం రక్తాలిప్త పయోధరాం జపవటీం విద్యామపీతిం వరాం అష్టాబ్జయదతీం త్రినేత్రాం
స్వాహా.
ప్రోక్తపాకాత్మా మాపసంతం మహాసుర సృష్ట్వాకృతికాకోపం తద్వదాయ తథా స్వాహ. తీసేయి అని అడుగుతూ వేస్తాం. మళ్ళీ ప్రేమగా ఎప్పుడైతే పుట్టినప్పుడు ఎలా ఉన్నామో అలా మనల్ని మార్చమని అడుగుతూ ఆ తేన్ని మనం వేస్తాం. శ్లోకం అంతా వేస్తారు. స్వాహ అన్నప్పుడు మొత్తం వేసేస్తారు. వేస్తూ ఉండండి, సీసా వేయకండి, తేనె మాత్రం వేయండి. వేయండి అమ్మా, మొదలు పెట్టండి. మీరు మొదలు పెడితే నేను శ్లోకం మొత్తం బాగుంటుంది. ఏమ్మా 12వ అధ్యాయానికి వచ్చాము. ఈ అధ్యాయం ఇంకా 12, 13 రెండే అధ్యాయాలు ఉన్నాయి కాబట్టి మీరు హాయిగా ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్వాచ స్వాహ.
సత్యం సర్వం పరితిష్టం దామిత స్వాహ.
మార్కండేయ స్వాహ.
ఉపరాజ్యం ప్రశ్న జన్మని యత్రైవాతి నిజం రాజ్యం.
ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే స్వాహ. ఏమ్మా ఇప్పుడు అందరూ మీ చేతిలో ఉన్నవన్నీ పక్కన పెట్టేయండి, ఎవరు ఏం తీసుకోవద్దు. యత్కృతం తత్సర్వం బ్రహ్మార్పణం అమ్మ ఇప్పుడు చక్క అందరూ ఒకేసారి వేసేయండి.
యత్కృతం తత్సర్వం బ్రహ్మార్పణం.
చాట, చీర, జాకెట్టు, పువ్వులు, రెండు కర్రలు మాత్రం మీ చేతిలో పెట్టుకోవాలి. బ్రహ్మార్పణం అంటూ వేసేయండి. బ్రహ్మార్పణం భవతు స్వాహ. బ్రహ్మార్పణం బ్రహ్మ హవి బ్రహ్మాగ్నౌ బ్రాహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. శ్రీ గురుభ్యో నమః, పరమ గురుభ్యో నమః, పరమేష్టి గురుభ్యో. హోమ ఫలం సర్వం శ్రీ భూదేవత అర్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.
అమృతానందలాదాన్ చక్కగా అందరూ మన సాంప్రదాయం జన్మదిన శుభాకాంక్షలు అని చెప్పుకుంటాం గురువు గారికి. చక్కగా వాళ్ళు కోసేటప్పుడు హ్యాపీగా చెప్పండి జన్మదిన శుభాకాంక్షలు గురువు గారికి.
అమ్మ అందరికీ నమస్కారం. ఈరోజు మన సాంప్రదాయం ఆల్రెడీ వచ్చింది. ఎందుకంటే మనం లైట్లు ఆర్పకుండా దీపాలు వెలిగించి Homam చేసుకున్నాం. ఆ Homam చేసుకున్న తర్వాత ఎందుకంటే మన సాంప్రదాయం ప్రకారం ఎప్పుడు దీపం వెలిగించడమే అలవాటు, కానీ ఆపడం అలవాటు లేదు. కాబట్టి చక్కగా దీపాలు వెలిగించుకునే మనం కేక్ కట్ చేస్తున్నాం కాబట్టి మన సాంప్రదాయమే ఇక్కడ ఉట్టిపడుతుంది. కాబట్టి చక్కగా గురువు గారికి హ్యాపీ బర్త్డే చెప్పండి. ఎందుకంటే చాలా సంతోషం ఏమిటి అంటే అన్నిటికంటే thank you అమ్మా.
ఎందుకు ఇంతమందితో కేక్ కట్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. రెండోది ఏంటి అంటే అసలు ఈ Homam నిజంగా చెప్పాలి అంటే ఎప్పుడు కూడా సహస్ర Chandi చేసినా అది డెడికేటెడ్ టు గురూజీ అనమాట. ఎందువల్ల అంటే ఆయన ఎప్పుడు అంటే అన్ని డెడికేటెడ్ టు గురూజీయే, కానీ ఇది ఆయన స్పెషల్ ప్రోగ్రామ్. ఎలా స్పెషల్ ప్రోగ్రాము అని అంటే ఫస్ట్ సహస్ర Chandi 2 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసాం అనమాట. అది ఒక్క రోజు కూడా పాప ఫస్ట్ ఏంటంటే 6 సార్లు చేద్దాం సంవత్సరానికి అనుకున్నాం, కానీ అది 12 సార్లు కింద మారింది. కాక ప్రతి 2 నెలలకోసారి చేద్దాం అనుకున్నది ఒక నెలకోసారి అవుతోంది అనమాట.
ఒక నెంబర్ ఇస్తా, పంపిస్తావా? తర్వాత ఒక నెంబర్ ఇస్తా, పంపిస్తావా?
అది అవడం కంటే ఏంటి అంటే ఫస్ట్ Homam చేసినప్పుడు జరిగింది ఏంటంటే కరెక్ట్ గా ఇలాగే 26th రోజు గురూజీ పుట్టినరోజు అని చెప్పేసి నేను ఎక్కడికో వెళ్ళి 25వ తారీఖునే వచ్చానన్నమాట.
వాళ్ళు డ్యూటీలో ఉంటారు, తర్వాత చూసుకుంటా. నంబర్ ఇస్తాను నేను, ఫోన్ చేస్తే ఓ పూజ
26వ తారీఖున గురూజీ పుట్టినరోజు అని చెప్పి మేము శ్రీచక్రం డ్రా చేసి సిరిజ్యోతి పూజ అని చెప్పి ఇలా Chandi Homam కూడా చేసాం.
రెండు మ్యాప్ పంపించండి, రెండే ఓం జరిగినది.
ఆ రోజు Chandi Homam చేసేసి నేను పడుకున్నాను అనమాట. పడుకుంటే ఆ మొన్నాటి నుంచి ఏమైంది అంటే మాకు Dasara నవరాత్రులు మొదలయ్యాయి. ఆ సంవత్సరం 27వ తారీఖు నుంచి Dasara నవరాత్రులు మొదలయ్యాయి, సెప్టెంబర్ 27.
అయిపోలే.
అయితే పడుకునేసరికి వచ్చి గురూజీ లేపారనమాట. గురూజీ లేపితే ఇదేంటి గురూజీ లేపుతున్నారు అని చెప్పేసి లేచి చూస్తే ఏంటి గురూజీ అంటే టైం అయిపోయిందేమో అనుకున్నాను నేను. అంటే మొన్నాడు పొద్దున్నే 3 గంటలకు కార్యక్రమం మొదలు పెట్టాలి కదా Dasara నవరాత్రులు అంటే, అందుకని అలా వచ్చి లేపినట్టు అనిపించిందేమో అనుకున్నాను. కానీ కాదనమాట, అప్పుడు 1 గంట అయింది, ఇంకా నేను పడుకున్నది 1 గంట కూడా అవలేదు. ఈ లోపల వచ్చి లేపారు. ఎందుకు లేపారు అని గురూజీ ఏం గురూజీ అని అడిగితే, ఏంటి లేపి ఏం చెప్తున్నారంటే అక్టోబర్ 10th హ్యాపీయా అని అడిగారు గురూజీ. అంటే హ్యాపీ గురూజీ, మంచి సాయంత్రం మంచి ప్రోగ్రామ్ జరిగింది కదా, చాలా బాగా హ్యాపీగా అయింది అని చెప్పాను. అయ్యేసరికి అయిపోయిన తర్వాత దీనికంటే ఒక హ్యాపీ చెప్పనా అని అన్నారు. ఏంటి గురూజీ అంటే అక్టోబర్ 10th సహస్ర Chandi చేస్తున్నావు కదా, ఆ Chandi చేసినప్పుడు అప్పటికి ముందు ఏంటంటే పారాయణ చేద్దామని అనుకోలేదు, డైరెక్ట్ గా 1000 మందితో Homam చేయడమే. అయితే ఏమన్నారంటే నాకు పారాయణ కూడా చేయాలి, ఎందుకు అంటే ఆయన ఒకసారి ఫస్ట్ సహస్ర Chandi చేసినప్పుడు ఆయన ఏమనుకున్నారంటే 1000 మాస్టర్స్ ప్రోగ్రామ్ అని చెప్పేసి 1000 మందితో ప్రతిరోజు Chandi పారాయణ చేయించి Homam చేయించాలి అన్నది గురూజీ ఆశ అన్నమాట. అది ఎందుకో అక్కడ అలా చేద్దాం అనుకున్నారు, అది ఆగింది. ఆగితే అది ఇప్పుడు స్టార్ట్ అయిందమ్మా అందుకని చెప్పేసి అక్కడ పారాయణ చేసే Homam చెయ్యాలి అని చెప్పారు. సో ఈ రోజు ఏంటంటే ఆయన బర్త్డే రోజు మనం చేసుకోగలిగాం కదా. ఇన్ని రోజులు ఏంటంటే ప్రతిసారి చేస్తాము.
క్యాప్ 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 పాడతారు. పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు.
Very good.
హలో పాడుతున్నారు పిల్లలు.
Guruji.
చెప్పు చెప్పు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to Guruji. Happy birthday to you. May God bless you. May God bless you. Happy birthday to Guruji. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to Guruji. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
అమ్మా మీ అందరికీ thank you. మీ హోమకుండం చుట్టూ ఇప్పుడు 3 ప్రదక్షిణలు చేయాలమ్మా. ఆ 3 ప్రదక్షిణలో కూడా భర్త గారు ముందు, భార్య గారు వెనక. మీ హోమకుండం చుట్టూ ప్రదక్షిణ అయిపోయాక ఆ హోమకుండం దగ్గర నుంచి బయటకు వచ్చి అన్ని హోమకుండాల చుట్టూ ఒకసారి గాని 3 సార్లు గాని ప్రదక్షిణ చేస్తే మంచిది. ఈ లోపు మేము 108 హోమకుండాల నుంచి కూడా మీకు విభూతి తీసుకొస్తాం. అప్పటిదాకా కొంచెం ఆగండి. ఆ విభూతి పెట్టుకున్న తర్వాత మీకు ఇందాక చెప్పాను, ప్రసాదం తాలూకా విభూతి కవర్లు, ప్రసాదం శ్రీచక్రం ఇస్తాను, అవి తీసుకుని అమ్మవారి ప్రసాదం ఇక్కడ అరేంజ్ చేశారు. ఆ ప్రసాదం కూడా తిన్న తర్వాతే మీరు ఇంటికి వెళ్దురు. కానీ ఫస్ట్ మీ హోమకుండాల చుట్టూ చక్కగా 3 ప్రదక్షిణలు చేయండి. ఆ తర్వాత అన్ని హోమకుండాల చుట్టూ ఒకసారి గాని 3 సార్లు గాని ప్రదక్షిణ పూర్తి అయ్యేసరికి మేము 108 హోమకుండాల నుంచి విభూతి పట్టుకొస్తాం. ఆ విభూతి అందరూ పెట్టుకున్న తర్వాత ప్రసాదం.
Very very thank you.
అమ్మా ఒక్కసారి మీ దగ్గర ఎవరి దగ్గర మైక్ ఉందో నాకు ఇచ్చేస్తారా మైక్?
భూతేషు రూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమస్తస్యై. కాబట్టి అమ్మ వేరే కాదు, గురువు వేరే కాదు. అమ్మే గురువు, గురువే అమ్మ. కాబట్టి ఆయనలో ఏ శక్తి అయితే ఉన్నిందో ఆ శక్తి ఇక్కడ కూర్చో ఉండాలి. ఈ శక్తి ఆ Chandi హోమం చేయించింది. కాబట్టి Chandi హోమం చేయించుకునింది. కాబట్టి అందరికీ భగవత్ కృపతో, అమ్మ కృపతో ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యములు ఇచ్చి సదా సర్వకాలం చల్లగా ఉండాలని గురువు గారు అనుగ్రహంతో చల్లగా ఉండాలని ప్రార్థించుకుంటున్నాం. మళ్ళా ఒకసారి చెప్తానా, మనసు ఎంత తేలిగ్గా ఉందో, ఎంత సంతోషంగా ఉందో అది చెప్పేదానికి కాదు. ఆ క్రెడిట్ అంతా గురువు గారికి, ఆ క్రెడిట్ అంతా గురువు గారికి. నారాయణ నారాయణ.
శాంతి శాంతి. సమస్త లోకా సుఖినో భవంతు. సమస్త లోకా సుఖినో భవంతు. సమస్త లోకా సుఖినో భవంతు. శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ की జై. బోలో శ్రీ Chandi మాతా की, వేద మాత గాయత్రి మాతా की. సాయిరాం. పరమం పవిత్రం బాబా విభూతిం, పరమం విచిత్రం లీలా విభూతిం, పరమార్థ
బాబా విభూతిం
విధామాశ్రయామి పరమం పవిత్రం బాబా విభూతిం పరమం విచిత్రం లీలా విభూతిం పరమార్థ విశాలమూలానందం బాబా విభూతిం విధామాశ్రయామి సాయి బాబా విభూతిం.
అయ్యా మైక్ ఇచ్చారా కొంచెం?
జై శ్రీరామదూత హనుమానికి, శ్రీరామచంద్ర ప్రభు మహారాజ్ కి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఈ కార్యక్రమానికి కొన్ని లక్షలు ఖర్చు అయి ఉంటుంది. మీరు పెద్ద మనసు చేసుకొని ఆ మనసు అనేది ఇక్కడ ఉంచుకొని ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ తోడ్పడి ఈ కార్యక్రమం చాలా సంతోషంగా దిగ్విజయంగా బాగా జరిగింది. ప్రతి సంవత్సరము ఇదే విధంగా జరగాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు 1000 ఇప్పుడు సహస్రమైంది, శత సహస్ర Chandi హోమం జరగాలని కోరుకుంటూ ఆ గురుదేవుల యొక్క ఆశీర్వాదం ఇలాగా ఉండాలని కోరుకుంటూ స్వామి యొక్క జన్మదిన శుభాకాంక్షలు. జై బాలా సద్గురు మహారాజ్ కి.
అమ్మ అక్కడ ఉండి పెట్టారు, పెట్టే చోట ఉండి దగ్గరికి
అమ్మా ఆవిడ కిందకు వస్తున్నారు, అక్కడికి వస్తారు. 2 కుర్చీలు వేశారు, అక్కడ కలిసి వెళ్తారు. కానీ స్టేజ్ బలంగా లేదు. 2 నిమిషాలు ఉండండి. వాళ్ళు హోమం చేయించుకున్న వాళ్ళు ఒక్క నిమిషం అని అన్నారు, అక్కడికి వస్తారు.
అక్కడ ఉండి పెట్టారు,
ఆవిడ హాయిగా అక్కడికి వస్తారు.
మీకోసం వెయిట్ చేస్తారు.
అమ్మా ఇక్కడ ఎవరైనా వాలంటీర్లు ఉంటే అన్నం పెడతారు అక్కడ, వాళ్ళకి హెల్ప్ చేయడానికి వెళ్ళరా ప్లీజ్. అక్కడ అమ్మవారి ప్రసాదం పెడుతున్నారు, అక్కడికి వెళ్ళండి దయచేసి. అక్కడ సాయం చేయడానికి వెళ్ళండి వాలంటీర్లు.
అక్కడ ఉండి పెట్టారండి.
ముందు ముందు ఉందనమ్మా, ఆ ముందు హుండీ ఉంది. వెళ్ళండి, అక్కడ వెళ్ళండి, రోడ్డు మీద ఉంది. గురుగారు రోడ్డు మీద పెట్టండి.
జై బలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కి జై, బలో లలితా మాతాజీ కి జై, బలో Chandi మాతాజీ కి.
అమ్మా రోడ్డు మీద మన వాళ్ళు ఉన్నారు, వెళ్ళండి.
భక్తులందరికీ అంటే ఆ స్వామి ఆశీర్వాదం చెప్పాలి. భక్తులందరికీ, భక్తులందరికీ, భక్తులందరికీ జై బలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కి జై. సాయిరామ్మ ఎవరైనా ఇస్తే ఇక్కడ కవర్ పెట్టిండ్రు, ఆ కవర్ లేచేసి సాయిరామ్ మీ ఇష్టం ఉంటేనే బలవంతం కాదు అమ్మా, మీ ఇష్టంతోనే.
అమ్మ అక్కడ కుండీ పెట్టారమ్మా ముందు, అక్కడ ఉంది, వెళ్ళండి. ఏర్పాటు చేశారు, ఏర్పాటు చేశారు, వెళ్ళండి అమ్మా. అక్కడ రసీదు ఉంది, రసీదులు ఇస్తారు, వెళ్ళండి. అందరూ ప్రసాదం అయితే స్వీకరిస్తున్నారండి.
अरे बाप रे, वहाँ मिल रहा है, ये लंबी लाइन है।